రాష్ట్రాన్ని కరువు రహితంగా మార్చేందుకు సీఎం చంద్రబాబు కృతనిశ్చయంతో ఉన్నారని మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. నీటి నిర్వహణపై ఉండవల్లి క్యాంపు కార్యాలయంలో సీఎం చంద్రబాబు నిర్వహించిన సమీక్షలో మంత్రి రామానాయుడు పాల్గొన్నారు. వైసీపీ హయాంలో ఎత్తిపోతల పథకాల మరమ్మతులకు ఒక్క రూపాయి ఖర్చు చేయకపోవడం వల్ల మూలన పడ్డాయన్నారు. తుంగభద్ర, శ్రీశైలం కాటన్ బ్యారేజీ మరమ్మతు పనులు త్వరగా పూర్తి చేయాలని, రెండు వేల ఇరవై ఆరు జూన్కి వెలుగొండ పూర్తి చేసేలా యాక్షన్ ప్లాన్ సిద్ధం చేయాలని చంద్రబాబు ఆదేశించారన్నారు.
Last year thirty point eight percent rainfall plus ఉండి ఈ సంవత్సరం రెయిన్ఫాల్ నైన్ పర్సెంట్ మైనస్ ఉన్నప్పటికీ కూడా గత సంవత్సరం కంటే కూడా అదనంగా ఈ మేజర్ అండ్ మీడియం రిజర్వాయర్స్ ని ఫిల్ చేయగలిగాం. గ్రౌండ్ వాటర్ ని గత సంవత్సరం కంటే కూడా ఇంప్రూవ్ చేయగలిగాము అని అంటే అది చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సర కాలంలో ఆయన తీసుకున్నటువంటి వాటర్ మేనేజ్మెంట్, వాటర్ సెక్యూరిటీ ఏదైతే ఉందో అది సత్ఫలితాలు ఇచ్చింది. దానికి ఈ యొక్క వర్షపాతం తక్కువ ఉన్నా కూడా ఈ రిజల్టే దానికి ఉదాహరణలు అనే విషయాన్ని తెలియజేసుకుంటూ, గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో నిర్లక్ష్యానికి గురై ఆ రోజు ఒక పులిచింతల గేట్ కొట్టుకుపోయినా, అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయినా, గుండ్లకమ్మ గేట్లు కొట్టుకుపోయినా ప్రభుత్వంలో చలనం లేనిటువంటి పరిస్థితి గత పాలనలో మీరు చూశారు. కానీ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే తుంగభద్ర గాని, శ్రీశైలం గాని, అదేవిధంగా ధవళేశ్వరం బ్యారేజీ గాని, ఇవన్నీ కూడా మన రాష్ట్ర ఆస్తులు. ఇవన్నీ ప్రజలకి, వీటికి ఏమాత్రం ప్రమాదం జరిగినా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ రంగమే అతలాకుతలమైపోయేటువంటి పరిస్థితి. అందుచేతనే ఈరోజు గత ప్రభుత్వం మాదిరిగా కాకుండా వీటికి ప్రాధాన్యత ఇచ్చి ఏదైతే తుంగభద్ర ప్రాజెక్టుకి సంబంధించి ముప్పై మూడు గేట్లు ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఆల్రెడీ యాభై రెండు కోట్ల రూపాయలు నిధులు మనం మంజూరు చేసి ఉన్నాం. శ్రీశైలం ప్రాజెక్టుకి సంబంధించి గ్రౌటింగ్ కానీ, అదేవిధంగా లెఫ్ట్ అండ్ రైట్ ఫ్లాంక్స్కి సంబంధించి స్ట్రెంగ్తనింగ్ కానీ, అప్రోచ్ రోడ్ డ్యామ్కి ఇవన్నీ కలిపి రెండు వందల తొమ్మిది కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసి ఇవి కూడా వచ్చే వర్షాకాలం నాటికి పూర్తి చేసి మరి ఈ వర్క్స్ను కూడా మరి కంప్లీట్ చేయమని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆదేశించడం జరిగిందని.